రేవంత్ రెడ్డి మోసం చేస్తే కేసీఆర్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లను పెంచకుండా ప్రజలను దగా చేస్తున్నారని విమర్శించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వికలాంగులు చేయూత పెన్షన్దారుల మహాగర్జన సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ధర్మపురితో పాటు చొప్పదండి నియోజకవర్గాలకు చెందిన పెన్షన్దారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులు, వితంతువులతో పాటు చేయూత పెన్షన్దారులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ పెన్షన్ల సాధన కోసం ఆగస్టు పదమూడున హైదరాబాద్లో జరిగే మహాగర్జన సదస్సుకు పెన్షన్దారులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ మీడియాతో మాట్లాడుతూ పెన్షన్దారులను రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలనిచ్చి అధికారంలోకి వచ్చాక వాటిని పూర్తిగా విస్మరించి నమ్మక ద్రోహం చేశారని ఆరోపించారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ మోసం చేస్తుంటే ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకునేందుకే హైదరాబాద్లో మహాగర్జన తలపెట్టామని చెప్పారు.
నూరు శాతం నమ్మక ద్రోహం, మోసం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిందనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. అదే సమయంలో ప్రతిపక్షం ఏ స్థాయిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నదో ప్రతిపక్ష హోదా కూడా, ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా కేసీఆర్ గారు పనికిరాడనే విషయం స్పష్టంగా ఇరవై నెలలుగా పేద వర్గాల పెన్షన్ పెంచి ఇవ్వకుండా మోసం చేస్తుంటే కనీసం ఒక్కనాడు అసెంబ్లీలో కానీ బయట కానీ నోరెత్తలేని ప్రతిపక్ష నాయకుడు తెలంగాణ రాష్ట్రంలో ఉండడం అనేది చాలా దురదృష్టకరం అనే విషయం కూడా స్పష్టం చేస్తున్నాం. అయినా ముఖ్యమంత్రిగా పనికిరాడని చెప్పి ప్రతిపక్ష నాయకుడు బాధ్యత అప్పచెప్తే ప్రతిపక్ష నాయకుడి పాత్ర కూడా పనికిరాడనే విషయం ఆయన చరిత్ర ఇరవై నెలల కాలంలో రుజువు చేస్తుందనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం. ఏది ఏమైనా పెన్షన్ పెంచడంలో నమ్మక ద్రోహం రేవంత్ రెడ్డి సర్కారు చేసింది. ఇరవై నెలల్లో పెన్షన్ పెంచమని అడగడంలో కేసీఆర్ నిర్లక్ష్యంగా ఉన్నాడనే విషయం రుజువు అవుతున్న సమయంలోనే రేవంత్ రెడ్డి గారు సర్కార్తో తాడోపేడో తేల్చుకోవడం కోసమే రేపు ఆగస్టు పదమూడున వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన లక్షల మందితో జరగబోతుంది. ఆ సభ జరగడానికంటే ముందు పెన్షన్ పెంచిస్తే అది రేవంత్ రెడ్డి గారి సర్కారుకు గౌరవం ఉంటుంది, రేవంత్ రెడ్డి సర్కారు ఇబ్బందులు పడకుండా ఉంటుంది. కానీ పెన్షన్ పెంచకుండా మోసం ఇంకా చేస్తా నాకేం కాదు అనుకుంటే రేవంత్ రెడ్డి సర్కారుకు వికలాంగుల మహాగర్జన, వృద్ధుల వితంతుల మహాగర్జన అది రాజకీయ ఉరితాడుగా బిగించడానికి కూడా అవకాశం ఉంటుందనే విషయం కూడా మర్చిపోవద్దని కూడా నేను గుర్తు చేస్తూ నా ఆగస్టు పదమూడున జరగబోయే సభకు లక్షలాదిగా తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.